ముకుందా జ్యువెలరీలో దీపావళి దంతరాస సంబరాలు అక్టోబర్ పదిహేను నుండి ఇరవై వరకు. విఏపై flat fifty percent discount, zero making charges తో ఈ ఆఫర్ అన్ని బ్రాంచెస్ లో లభ్యం. షరతులు వర్తిస్తాయి.
నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల సాధన డిమాండ్తో ఈ నెల పద్దెనిమిదిన తలపెట్టిన బంద్కు B.J.P, BRSలు మద్దతు పలికాయి. బీసీ ఐకాస ఉద్యమానికి B.J.P కలిసి వస్తుందని ఆ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు ప్రకటించారు. బీసీ ఐకాస పోరాటానికి B.R.S మద్దతు ఉంటుందన్న K.T.R... రిజర్వేషన్లపై కాంగ్రెస్ పనితీరు చిత్తశుద్ధి లేని శివపూజ అని విమర్శించారు.
బీసీల రిజర్వేషన్ల పోరాటానికి పార్టీల మద్దతు కోరుతున్న బీసీ ఐకాస నేతలు B.J.P, B.R.S నేతలను కలిశారు. నలభై రెండు శాతం రిజర్వేషన్లు సాధనే లక్ష్యంగా ఈ నెల పద్దెనిమిదిన తలపెట్టిన బంద్కు మద్దతివ్వాలని కోరారు. హైదరాబాద్లోని B.J.P రాష్ట్ర కార్యాలయానికి వెళ్లిన బీసీ సంఘాల జేఏసీ కన్వీనర్ are Krishnaiah నేతృత్వంలోని నేతలు బీసీలతో కలిసి రావాలని ఆ పార్టీ అధ్యక్షుడు రామచంద్రరావుకు విజ్ఞప్తి చేశారు. బీసీ సంఘాలు తలపెట్టిన బంద్కు B.J.P సంపూర్ణ మద్దతు ఇస్తుందని రామచంద్రరావు స్పష్టం చేశారు. బీసీలను రిజర్వేషన్స్ పేరుతో కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేస్తోందని, దేశానికి బీసీని ప్రధానమంత్రిని చేసిన ఏకైక పార్టీ బీజేపీనేనని గుర్తు చేశారు.
మీరు చేయలేని పని ఈరోజు మా మీద దోస్తా ఉన్నారు. ప్రజలు, బీసీ కులాల సంఘాలు, ఓబీసీ సమాజం ఈ రోజు గమనిస్తా ఉంది. ఈ రోజు భారతదేశంలో భారత ప్రధానియే బీసీ. భారత ప్రధాని బీసీ కాకుండా బీసీ కమిషన్ కు రాజ్యాంగ హోదా తెచ్చిందే భారతదేశ ప్రధాని B.J.P ప్రభుత్వం. నేను విద్యార్థి సదస్సును చూస్తా ఉన్నాను కృష్ణన్నని. వారు బీసీ సంఘాల కోసం, బీసీల కులాల కోసం, బీసీ యొక్క హక్కుల కోసం జీవితాంతం మొత్తం ఒక వారు త్యాగం చేసి పోరాటం చేస్తున్నటువంటి ఆర్ కృష్ణ గారికి భారతీయ జనతా పార్టీ కాబట్టి ఈ జేఏసీ తీసుకున్నటువంటి ఒక నిర్ణయం ఉందో భారతీయ జనతా పార్టీ పూర్తిగా దాన్ని సపోర్ట్ చేస్తా ఉంది. నేను మా కార్యకర్తల్ని, మా నేతలు కూడా అడుగుతాను, మీ అందరూ కూడా రేపు జరగబోయేటువంటి బంద్ కు సపోర్ట్ చేయండి. మనం ప్రత్యక్షంగానే దీంట్లో పాల్గొనాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు, నేతలకు నేను పిలుపునిస్తున్నాను.
అనంతరం తెలంగాణ భవన్లో కేటీఆర్ను ఆర్ కృష్ణయ్య, బీసీ ఐకాస ప్రతినిధులు కలిశారు. ఈ సందర్భంగా బీసీ రిజర్వేషన్లపై ఐకాస పోరాటానికి B.R.S నైతిక మద్దతు ఉంటుందని కేటీఆర్ స్పష్టం చేశారు. బీసీల విషయంలో కాంగ్రెస్ ది చిత్తశుద్ధి లేని శివపూజ అని ఆరోపించారు. రాజకీయ రిజర్వేషన్లతో పాటు అన్ని రకాలుగా బీసీలకు మేలు జరగాలని ఆకాంక్షించారు. సీఎం రేవంత్ రెడ్డి చేసే మోసాన్ని విశ్వసించవద్దన్న ఆయన మోదీ, రాహుల్ గాంధీ ఇద్దరు కలిస్తే బీసీ బిల్లును ఎవరు ఆపుతారని ప్రశ్నించారు. బీసీ రిజర్వేషన్ల కోసం బలమైన ఉద్యమాన్ని నిర్మిస్తే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవస్థలు దిగివస్తాయని ఆర్ కృష్ణయ్య అన్నారు.
ఇది ఏం పంచాయతీ? అన్నదమ్ముల పంచాయతీ. మేము ఏ కులానికి ఏ వర్గానికి వ్యతిరేకం కాదు. భారతదేశంలో ఉన్న భారతదేశంలో ఒక కుటుంబం లేక భావిస్తే ఈ దేశంలో ఉన్న అన్ని కులాలు అన్నదమ్ముల వంటి వారు. ఎవరి వాటా వాళ్ళకి వారనే పోరాటం ఇది. అందుకే మా వాటా కోసం జరిగే పోరాటం. ఈ పోరాటంలో గుర్తించాలి అన్ని పార్టీలు, అందరూ ముఖ్యులు, ఈ ఏనాటికైనా ఇవ్వక తప్పదు. ప్రజాస్వామ్య దేశం, రాజ్యాంగబద్ధమైన హక్కులు ఉన్నాయి. ప్రజాస్వామ్యంలో ఏ సామాజిక వర్గానికి ఆ సామాజిక వర్గం వాటా ఇవ్వాలి.
కాంగ్రెస్ పార్టీ చేసేది చిత్తశుద్ధి లేని శివపూజ లాంటిది. వాళ్ళకైతే చిత్తశుద్ధి లేదు, రాదు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మాత్రం బీసీలకు న్యాయం ఎన్నటికీ జరగదు, ఇది వాస్తవం. కేవలం మనం ఓన్లీ రిజర్వేషన్ల గురించి మాట్లాడతామంటే రిజర్వేషన్ అల్ల కూడా రావాలి కదా. మరి డిక్లరేషన్లో చెప్పిన ప్రతి మాట, లక్ష కోట్ల బడ్జెట్ అయితేనేమి, సబ్ ప్లాన్ అయితేనేమి, నలభై రెండు శాతం వాటా ఇస్తామన్న మాట అయితేనేమి, వాళ్ళ చేతిలో ఉన్నాయేమో ఇయ్యరట. నలభై రెండు శాతం ఇవాళ కాంట్రాక్ట్లలో వాటా ఇస్తా అంటే ఎవరు ఆపుతున్నారు? ప్రభుత్వం ఒక జీవితం అయిపోదా? దానికైతే ఎక్కువ అడ్డం రాదు కదా, దానికైతే సీలింగ్ లేదు కదా, సుప్రీంకోర్టు లేదు కదా, దాని గురించి ఎందుకు మాట్లాడతలేం మరి? బీఆర్ఎస్ పార్టీ మీ బంద్కు సంపూర్ణంగా నైతిక మద్దతుగా మేము నిలబడతాం, మీతో ఉంటాం.
బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ల పోరాటానికి అండగా ఉంటామని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ అన్నారు. పద్దెనిమిదిన రాష్ట్ర బంద్లో ఎంఆర్పీఎస్ పాల్గొంటుందని తెలిపారు. పార్లమెంటులో అన్ని పార్టీల మద్దతును కాంగ్రెస్ కూడగట్టాలని విజ్ఞప్తి చేశారు. బీసీల రిజర్వేషన్ల పోరాటానికి మద్దతు ఉంటుందని తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత ప్రకటించారు.